ఎవరిలోనైనా భౌతిక సౌందర్యాన్ని చూడరాదు, అంతర్ముఖంగా చూడాలి. ఒకానొక సమయంలో పరమ భాగవతోత్తముడు త్రిలోక సంచారి అయిన నారద మహర్షి పర్వత మహర్షి ఒక మహారాజు భవనంలో ఆతిథ్యం స్వీకరించి అక్కడ నివసించారు. మహారాజు ఆ మునుల సేవలకు తన పుత్రిక అయిన దమయంతిని నియమించాడు. అందం, వినయం, తెలివితేటలు కలిగిన దమయంతి నారదునికి అధికంగా సేవలు చేసేది. ఇది పర్వత మహర్షికి ఈర్ష్య, ఆగ్రహం కలిగింది. నారదుడు అందంగా ఉన్నందునే దమయంతి అతనికి అధిక సేవలు చేస్తోందని మహర్షి భావించాడు. నారదుని ముఖం వానర ముఖంగా మారాలని శపించి అక్కడి నుండి యాత్రలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ ముని శాపం వలన నారదుని ముఖం కోతిగా మారిపోయింది. అయినా దమయంతి తన నిర్మలమైన సేవలను ఆపలేదు. ఆమె నారదుని భౌతిక సౌందర్యాన్ని చూడలేదు, నారదుని ఆంతరిక సౌందర్యాన్ని కోరుకుంది. నారదుడు ఆమె గుణాలకు సంతోషం పొంది దమయంతిని తనకిచ్చి వివాహం చేయమని మహారాజును అడిగాడు. నారదుని కోరికను మన్నింప మహారాజు సందేహించాడు. కానీ ఆయన కుమార్తె దమయంతి నారదుని భగవత్ చింతన సద్గుణాలను తండ్రికి తెలిపింది, తండ్రిని ఒప్పించింది. మహారాజు కూడా ఆనందంతో దమయంతి వివాహం నారదునితో జరిపించాడు. కొన్నాళ్ల తర్వాత తిరిగి వచ్చిన పర్వత మహర్షి జరిగింది తెలుసుకుని తన తప్పుకు చింతించి నారదుని క్షమాపణలు కోరి నారదునికి శాప విమోచనం కలిగించాడు. భౌతిక సౌందర్యానికి మైమరచి అహంకార పూరితులు కాకుండా ఇంద్రియ నిగ్రహంతో ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు బోధించారు ఈ నీతి సందేశం ద్వారా. అందుకని మరి ముని శాపం ఎట్లాంటి వాళ్ళకి ఈ ఈ కోపాలు, క్రోధాలు, ఈర్ష్యలు అనేది వాటిని దాటడం చాలా కష్టమని ఈ మహర్షుల శాపాల వల్ల తెలుస్తూ ఉంటుంది. కాకపోతే మహర్షుల శాపాలు కూడా ఒక మంచికే జరుగుతాయి. ఇప్పుడు కోతి రూపం నారదుడికి వచ్చినా దమయంతి వదిలేయలేదు, ఆయన్నే పెళ్లి చేసుకుంది. తండ్రి సందేహించిన నేను ఆ లోపల ఉన్నటువంటి ఆయన భక్తిని, ఆయన అంతః సౌందర్యాన్ని చూశానని చెప్పి ఒప్పించి తండ్రిని చేసుకుంది. అందుకని మనిషి అన్నీ చూడగానే ఏది కూడా నిర్ణయించకూడదు ఎవరిని. అంటే బాగా చూడటానికి అందంగా ఉంటే మంచివాళ్ళని, అందంగా లేకపోతే అజ్ఞానులని, పనికిరాని వాళ్ళని ఎప్పుడూ అనుకోకూడదు. వాళ్ళ యొక్క లోపల ఉన్నటువంటి శక్తి, సౌందర్యము, ఆత్మ సౌందర్యము ఎలాంటిదో తెలుసుకున్నాకే నిర్ణయించాలి. అసలు మనమెవరము ఒకళ్ళ గురించి నిర్ణయించటానికి? మన గురించి మనకే తెలియదు.
మనం ఎటువంటి వాళ్ళమో, మనకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో, ఎన్ని దుర్లక్షణాలు ఉన్నాయో మనకే తెలియదు. అటువంటిది ఎదుటి వాళ్ళని నిర్ణయించటానికి మనం మనకు సాధ్యం కాదు, నిర్ణయించకూడదు కూడా. దాన్ని తెలుసుకున్నాకే నిర్ణయించాలి. అది పెద్దల యొక్క వాక్కు. అందుకని భౌతిక సౌందర్యాన్ని చూసి నిర్ణయించకూడదు, అంతర్ముఖ సౌందర్యాన్ని చూసి నిర్ణయించాలి అని ఈ కథ ద్వారా మనకి చక్కగా తెలియజేశారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.